మీ ఇద్దరు ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరి ద్వారా వెళ్ళారండి వరంగల్ ఎస్పీ గారి దగ్గర?
యాక్చువల్లీ ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత నాకు ఎవరితోని నాకు సంబంధాలు లేవండి, ఎవరితోని కనెక్షన్స్ లేవు, పార్టీకి కూడా చెప్పే అవకాశమే లేదు,
అంటే పార్టీకి అసలు చెప్పలేదా బయటకు వస్తున్నాను? అసలు అప్పటికే మీకు కాంట్రాక్ట్ లేవంటున్నారు కదా.
కాంటాక్ట్ లేవు. పార్టీ అసలు నేను చెప్పాలనే ఆలోచన కూడా మాకు రాలేదు. ఎందుకంటే ఇప్పుడు మేము సఫర్ అవుతున్నది ఏంటంటే చెన్నై కుటుంబాల గురించి.
అవును.
పార్టీతో విభేదం అనేది అది సైద్ధాంతికంగా కొంత విభేదం ఉన్నప్పటికీ ఈ కుటుంబాలు బాగా సఫర్ అవుతున్నాయి కాబట్టి దాన్ని ఈ రెండు ఒకదానికొకటి తోడైనాయి అన్నట్టు. ఒకదానికొకటి ఒకటి లాస్ట్కు మేము డిసైడ్ అయింది ఏంటంటే మనం తీసుకున్న పంత అది దీర్ఘకాలికమైంది కాబట్టి దా అది దాని యొక్క రిజల్ట్ ఇప్పుడే వచ్చే అవకాశం అయితే లేదు. ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా మనం చెప్పలేం. కాబట్టి ఈ కుటుంబాలు అప్పటి వరకు సఫర్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. అది మనము రాంగ్ స్టెప్ తీసుకున్నాం ఇక్కడ, వాళ్ళను ఈ సమస్యలోకి మనమే బలవంతంగా లాగాం కాబట్టి వాళ్ళ కోసమైనా మనం సరెండర్ అవుదాం. ఈ సాక్రిఫైస్ చేస్తే మనం చేసిన తప్పులకు ఆ కుటుంబాలు కొంచెమన్నా ఇదవుతాయని చెప్పేసి అట్లా మేము బయటికి రావడం అనేది జరిగింది. అది వచ్చి డైరెక్ట్గా మేము వరంగల్కి వచ్చాము. మేము మా సొంత ఊరికే మేము డైరెక్ట్గా వచ్చాము. వచ్చినప్పుడు మాకు నాకున్నటువంటి కాన్ఫిడెన్స్ ఏమంటే, అయితే నాకెందుకు అంత కాన్ఫిడెన్స్, ఇంత సీరియస్ సిచ్యువేషన్లో నేను ఎందుకు రాగలిగాను అంటే, నాకు డిపార్ట్మెంట్ మీద ఒక నమ్మకం ఏమంటే, సరెండర్కి వచ్చిన వాళ్ళను ఎక్కడ కూడా తీసుకెళ్ళి చంపిన దాఖలాలు అప్పటికి నా దృష్టిలో ఎక్కడ లేవు. సరెండర్ అయిన వాళ్ళు కూడా తిరిగి వచ్చేసి మళ్ళీ మామూలు జీవితం గడిపి తిరిగి మళ్ళీ పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు. అంటే సరెండర్ వాళ్ళ పట్ల కొంత స్నేహభావం కలిగే ఉందనే ఒక నమ్మకము నాకు అప్పుడు డిపార్ట్మెంట్ మీద ఉంది. లేకపోయినా కూడా మనం ఒక నిజాన్ని డిపార్ట్మెంట్కు చెప్పైనా మనము ఆ రిస్క్ను ఫేస్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు. అనుకొని మేము డైరెక్ట్గా వరంగల్కి వచ్చేసి మా ఇంటికి వచ్చేసాం. డైరెక్ట్గా మా ఇంటికి వస్తే మా అమ్మ కూడా నన్ను గుర్తుపట్టలేదు. మా అమ్మని కలిసి నేను నేనే నీ కొడుకునంటే కూడా నమ్మలేదు ఆమె. ఎందుకంటే ఆమె నన్ను చిన్నప్పుడు చూసింది, తొంభైలో చూసింది. నేను తొం రెండు వేల ఆరులో వెళ్ళాను నేను. అంటే అప్పటికి పదహారు సంవత్సరాల గ్యాప్లో నా ఫేస్ కవలికలు ఇవన్నీ కూడా చాలా చేంజెస్ అయిపోయినాయి. తర్వాత అప్పుడు నా చేయి మీద ఒకటి స్టార్చ్ ఉంటే ఆ స్టార్చ్ చూపెట్టాను. చూపెట్టి నేనే నీ కొడుకునంటే అప్పుడు నమ్మింది అన్నట్టు మా అమ్మ. అటువంటి సిచ్యువేషన్ అన్నట్టు. తర్వాత అప్పుడు మా అమ్మ నేను ఏం అడిగానంటే, అమ్మ నేను ఈ ఊరికి వచ్చినట్టుగా ఎవరికి తెలియదు, నేను ఎవరో కూడా ఈ ఊర్లో ఎవరికి తెలియదు కాబట్టి నువ్వేం భయపడకు, పోలీస్ డిపార్ట్మెంట్లో నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పరిచయం ఉంటే, అంటే మా అమ్మ ఒక చర్చిలో అంటే అక్కడ పూజ కోసం వెళ్తుంటారు అన్నట్టు, ఆ చర్చిలో ఎవరైనా ఉంటే గనక నువ్వు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్లో నాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేయి అని చెప్పాను. అయితే నాకు అప్పటి వరకు ఏంటంటే చాలామంది పొలిటికల్ లీడర్స్ను అడ్డం పెట్టుకొని సరెండర్ అవుతున్నారు. నాకెందుకు పొలిటికల్ లీడరు అంటే నాకు ఎవరు తెలియదు కాబట్టి నా కుటుంబానికి కూడా ఎవరు పొలిటికల్ లీడర్స్ లేరు. కాబట్టి ఎవరైనా డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారానే వెళితే మనము స్వచ్ఛందంగా హార్ట్ఫుల్గా నేను రావాలనుకుంటున్నా. ఒకవేళ వాళ్ళు అర్థం చేసుకుంటే నన్ను ఎస్కేప్ చేయగలుగుతారు ఎన్కౌంటర్స్ నుంచి. లేదు చంపేస్తే చంపేస్తారు, చంపేసినా ఉద్యమం కోసమే చనిపోయామనే ఉద్యమం ఫీల్ అవుతుంది. ఒకవేళ నేను చనిపోయినా నేను చెప్పిన నిజాన్ని బట్టి వాళ్ళకు ఆ ఇరవై కుటుంబాలకు బెయిల్ ఇచ్చి కొంచెం ఏమైనా బయటికి వచ్చేసినా ఈ దీనికి మొత్తం కారణం నేనే కాబట్టి వాళ్ళు కూడా నిర్దోషులుగా వాళ్ళు కొంచెం బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా మనమైతే వెళ్ళిపోదామని అట్లా అనుకొని నేను డైరెక్ట్ డిపార్ట్మెంట్. అప్పుడు ఆ చర్చిలో ఒక కానిస్టేబుల్ ఉన్నాడు అన్నట్టు. ఆయన ఆయన ఏం చేశాడు, మా అమ్మ మా అమ్మకు తెలుసు, మా అమ్మ అంటే మా అమ్మకు ఒక కొడుకున్నాడు, ఆ కొడుకు మావోయిస్ట్లో వెళ్ళాడు అనే విషయం తెలుసు. కానీ ఎట్లుంటాడు ఏంటిది ఇవన్నీ ఏమీ తెలియదు. ఆ ఊర్లో కూడా మా ఊర్లో కూడా ఎవరికి తెలియదు. నేను పార్టీలోకి వెళ్ళకముందు చూసిన కేసముద్రం వేరు, పార్టీలోకి వచ్చిన తర్వాత కేసముద్రం వేరు అన్నట్టు. నేను ఆ ఊర్లో అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మ వెళ్ళి ఆయనకు చెప్పింది అన్నట్టు, ఇట్లా మా అబ్బాయి వచ్చాడు సరెండర్ చేయించాలంటే ఆయన వెంటనే గూడూరులో సిఐ, ఆయన గూడూరులో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు, గూడూరు సిఐ గారికి చెప్పారు ఇట్లా ఒక ఆయన దళ సభ్యుడు సరెండర్ కావడానికి వస్తున్నాడు అని చెప్పి చెప్పేస్తే ఆయన ఉండి సరే తీసుకురండి అని చెప్పి అన్నాడు అన్నట్టు. ఆ నైట్ నైటే మేము గూడూరుకు వెళ్ళాము. ఆయన గూడూరులో క్వార్టర్ ఉంది, పోలీస్ క్వార్టర్స్. మేము డైరెక్ట్ పోలీస్ క్వార్టర్స్లోకి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఉండేసి ఆ రాత్రి తీసుకొస్తామంటే అప్పటికి త్రీ ఫోర్ అయింది అన్నట్టు. అప్పుడు తీసుకొస్తామంటే సిఐ గారు ఉండే ఏమన్నాడంటే ఇప్పుడు ఎందుకు రేపు ఉదయం రాపోండి ఇప్పుడు ఎందుకు అని చెప్పి అన్నాడు అన్నట్టు. నేను టెక్ మధు అని ఆయనకు తెలియదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి తెల్లవారులు సెవెన్ సెవెన్ థర్టీకి మేము లేచి మొహం కడుక్కొని మళ్ళీ వెళ్ళామన్నట్టు. వెళ్తే అరే ఇంత పొద్దుగాల ఎందుకు వచ్చిండ్రా మీరు, తర్వాత రాపోండి ఎనిమిది తొమ్మిది గంటలకు అని చెప్పి మళ్ళీ పంపించాడు. నాకు ఏంది ఈయన ఇలా పంపిస్తున్నాడు ఏంది
హ్మ్.
అనేది అనిపించింది. సరే నా గురించి ఆయనకు తెలియదో ఏమో, సరే ఒకసారి చెప్పి చూద్దాము. నాకేందంటే ఆయన డైరెక్ట్ కలిసిన తర్వాత చెప్తే బెటర్ అనేది నేను అట్లా అనుకున్నాను అన్నట్టు.
హ్మ్.
అనుకొని ఆలోచించి నేను అప్పుడు చెప్పాను, ఒకసారి నేను సిఐ గారితో డైరెక్ట్గా మాట్లాడతాను రమ్మని చెప్పి అంటే ఆయన అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చారు. ఈయన కానిస్టేబుల్ వెళ్ళి చెప్తే అప్పుడు బయటికి రాగానే ఆయన ఉండేసి చెప్పయ్యా ఏంటి సార్, నేను ఇట్లా మావోయిస్ట్ పార్టీలో పనిచేసి సరెండర్ కావడం కోసం వచ్చినాను. ఎక్కడ పనిచేసినాను సార్? నేను ఇక్కడ తెల ఏపీలో అయితే నేను పనిచేయలేదండి, నేను బయట స్టేట్లలో పనిచేసిన అంటే బయట స్టేట్లలో పనిచేస్తే ఇక్కడికి ఎందుకు వచ్చినావు అన్నాడు.
హ్మ్.
అంటే మాది కేసముద్రము, కాకపోతే నాకు కానిస్టేబుల్ గారు పరిచయం అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారు.
మీ ద్వారా సరెండర్ అవుదామంటే ఏం పేరు నీ పేరు అది ఇది అన్నట్టు నేను చెప్పిన. అప్పుడు చెప్పిన అన్నట్టు నా పేరు ఇట్లా టెక్ మధు అండి, లాస్ట్ టూ మంత్స్ నుంచి నా గురించే మీడియాలో వస్తుంది.
హ్మ్.
ఏ నువ్వెందుకైతే టెక్ మధు అన్నాడు అన్నట్టు. లేదు నేను టెక్ మధుని, సో అండ్ సో ఇది అని చెప్పి చెప్పాను. అంటే అప్పటికి నా ఫేస్లో నేను కొన్ని చేంజెస్ తీసుకొచ్చాను అన్నట్టు. ఆయన డైరెక్ట్ చూస్తే కూడా ఎవరు గుర్తుపట్టలేరు అన్నట్టు. ఏ నువ్వు టెక్ మధు కాదు అంటాడు అన్నట్టు ఆయన.
ఆ!
లేదు సార్ నేనే టెక్ మధును, మీరు లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ పేపర్లు అవన్నీ మీరు చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది అని చెప్పి చెప్పాను. ఆయన అప్పుడు కొన్ని లోపల నుంచి పేపర్స్ అవి చూసుకొని కొంత ఇది చేసుకొని వచ్చిన టెక్ మధే అని చెప్పేసి అనుకొని అప్పుడు పోలీస్ స్టేషన్ అంతా సెక్యూరిటీ టైట్ చేశాడు అన్నట్టు. మొత్తం బయట పెట్రోలింగ్ పార్టీకి వెళ్ళిన వాళ్ళని అందరినీ పిలిపించాడు.
ఎవరండి సీఐ అప్పుడు?
రఘునందన్ రావు గారని
ఆహా!
చాలా మంచి ఆయన, చాలా మంచి వ్యక్తి. ఆయన నాకు బాగా కోఆపరేట్ చేశాడు సరెండర్ కావడం కోసము.
అచ్చా!
ఆయన ఆయన ఉండేసి అప్పుడు ఆయనకు అప్పటిదాకా నార్మల్గా ఉండే ఒక్కసారిగా ఆయన నిజ కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఒక్కసారిగా సెక్యూరిటీ అంతా ఫుల్ టైట్ చేశాడు. మొత్తం సెంట్రీలు గింట్రీలు చుట్టూ బందోబస్తు ఇవన్నీ చేసుకున్నాడు. ఎందుకంటే అప్పటిదాకా టెక్ మధు అంటే వాడు వస్తాడని వాళ్ళు ఆలోచించలేదు కదా, ఐడియా కూడా లేదు వాళ్ళకి అసలు, అది లేదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక టాప్ లీడర్లలో నేను ఒక లీడర్గా ఉన్నాను, మీడియాలో చాలా ఫోకస్ అయి ఉన్నాను.
అవునవును. హ్మ్.
ఇంత డైరెక్ట్గా పోలీస్ దగ్గరికి వస్తాడని చెప్పి ఎక్స్పెక్టేషన్ కూడా లేదన్నట్టు వాళ్ళకు.
హ్మ్. మీ దగ్గర వెపన్ కూడా లేదు.
ఏం లేదు, ఉండదు కదా, ఏం కదా.
ఆ!
నేను సాధారణంగా ప్రజల్లో తిరిగేవాడిని కాదు, అంటే ఇట్లా తిరిగేవాడిని కాదు కదా, జనరల్ బిజినెస్ మ్యాన్గా తిరిగేవాడిని.
హ్మ్.
అట్లా ఆయన అప్పుడు ఇదైపోయి వెంటనే ఎస్పీ గారికి వాళ్ళకు ఓఎస్డి గారు అప్పుడు అకున్ సగుబ్రో సబర్వాల్ గారు ఉన్నారు, వారికి వీళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు ఇక టెన్షన్ టెన్షన్ అయిపోతుండే. వెంటనే పోయి డ్రెస్ వేసుకున్నాడు, అంతా వచ్చి రెడీ అయిపోయాడు. ఎస్పీ గారు వెంటనే ఆయన పికప్ చేసుకొని రమ్మని చెప్పారు అన్నట్టు. మేము ఇక్కడ స్టేషన్ నుంచి బయలుదేరి బుధరావుపేట అని ఒక చిన్న విలేజ్ ఉంటుంది, అక్కడ చిన్న ఫారెస్ట్ ఉంటుంది అన్నట్టు. అక్కడికి వెళ్ళేసరికి ఓఎస్డి గారు అటునుంచి వెహికల్స్ తీసుకొని ఆయనే నా నా దగ్గరికి వచ్చారు అన్నట్టు.
ఎదురుపడ్డారు.
కరెక్ట్గా ఫారెస్ట్లో వెహికల్స్ ఆగిపోయినాయి. అటు అటు నుంచి ఒక ఇరవై ఒక యాభై అరవై మంది వాళ్ళు ఉంటారు, నా దగ్గర ఒక ఇరవై ముప్పై మంది వీళ్ళు ఉన్నారు. మొత్తం ఒక వంద మంది వరకు పోలీసులంతా ఆ రోడ్డు మీద మొత్తం అక్కడ ఆగిపోయారు అన్నట్టు. నాకు అప్పుడు అనిపించింది ఎన్కౌంటర్ చేస్తారా ఏంటి ఇక్కడ ఆపారు అని చెప్పి అనిపించిన తర్వాత నేను కొంచెం టెన్షన్ పడిపోయాను ఆ టైంలో. ఎందుకంటే పార్టీలో ఉంటే ఒక రకంగా ఉండేది, ఇక్కడ నాకై నేను వచ్చేసి నా ప్రాణాన్ని నేనే తీసుకుంటున్నానా అని అనిపించింది. సరే చనిపోయే ముందైనా నేను ఎందుకు వచ్చానేమో నన్ను అడుగుతానైనా బాగుండేది, వీళ్ళు అక్కడ ఇక్కడ వెతుకుతున్నారు, ఏవో మాట్లాడుతున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ చేశారన్నట్టు అక్కడ.
హ్మ్.
చుట్టూ మొత్తం ఫారెస్ట్, ఏ వెహికల్స్ అటు లేవు ఇటు లేవు వెహికల్స్, మధ్యలో మేమే ఉన్నాము. నా భార్యను వెహికల్ అట్లే ఉంచారు, నన్ను ఒక వెహికల్ తీసుకొచ్చారు, నన్ను నన్ను మాత్రమే దించారు కిందకి. దించేసి టెన్షన్ టెన్షన్ పడుతున్నారు అంతా. మొత్తం అంతా వాళ్ళు గ్రేహౌండ్స్ వాళ్ళు లేకుంటే సిఆర్పిఎఫ్ మొత్తానికి దాదాపు ఒక వంద మంది పైన పోలీసులు ఉన్నారు అన్నట్టు. తర్వాత ఓఎస్డి గారు అని కూడా నాకు తెలియదు కానీ ఆయన కూడా ఫోన్లలో ఏదో మొత్తం మాట్లాడుతున్నారు. ఆ వాతావరణం చూస్తే నాతోనే వచ్చినటువంటి కానిస్టేబుల్ ఆయన ఫేస్లో మొత్తం చేంజెస్ వచ్చింది అన్నట్టు. ఆయనకు మొత్తం బ్లాక్ అయిపోయాడు ఆయన మొత్తం ఫేస్లో, అసలు ఆయనకు కూడా ఏం జరుగుతుందో ఆయనకు కూడా తెలియలేదు. రఘునందన్ గారు కూడా ఓఎస్డి గారి దగ్గర ఉన్నారన్నట్టు. నాకు అనిపించింది సంథింగ్ ఏదో రాంగ్ జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అనిపించింది అన్నట్టు. అనిపించేసి అప్పుడు అనుకున్నాను, జస్ట్ నేను ఎందుకు వచ్చానో అడుగుతానన్నా కొంత బాగుండు, అడగకుండా చంపేస్తారో ఏమో అని చెప్పి, ఎన్కౌంటర్ చేస్తారేమో అని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ విపరీతమైనటువంటి టెన్షన్ వచ్చేసింది అన్నట్టు. సరే ఏమైనా కానీ, ఎందుకంటే నేను సిద్ధపడి వచ్చాను కదా, ఏమైనా కానీ అని చెప్పి అనుకున్నాను. అనుకొని ఆ టెన్షన్లో ఇక చాలా దాహం వేస్తుంది, పెదవులన్నీ ఎండుకపోయినాయి. నాకు ఒక టెన్షన్ అయితే ఇక ఈ క్షణంతోనే నా లైఫ్ క్లోజ్ అవుతుంది, ఇంత సింపుల్గా ఎన్కౌంటర్ చేస్తారా అని చెప్పేసి అప్పుడు అనుకున్నాను అన్నట్టు. ఫేక్ ఎన్కౌంటర్స్ అంటే ఇంత సింపుల్గా చేస్తారా అట్లా అని అప్పుడు అనుకున్నాను. అనుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత వెంటనే ఓఎస్డి గారు ఉంది, వెహికల్ ఎక్కిచ్చేసండి మధుర అని చెప్పి అన్నాడు అన్నట్టు. అప్పుడు ఒక్కసారిగా మళ్ళా శ్వాస పీల్చుకోవడం మొదలుపెట్టాను అన్నట్టు. బా వెహికల్ ఎక్కించమంటున్నారంటే సమ్ ప్లాన్ ఏదో చేంజ్ అయిపోయిందని చెప్పి అనుకున్నాను. వెహికల్ ఎక్కిన తర్వాత అప్పుడు ఓఎస్డి గారు అడిగారు ఫస్ట్ క్వశ్చన్, నువ్వు టెక్ మధు అని మేము ఎట్లా నిన్ను ఐడెంటిఫై చేయాలి అని చెప్పి అన్నారు. సార్ నేనే సార్ నేను అది అంటే, చెన్నైలో ఏమేమి చేసినావు నాకు కొంత క్లూ ఇవ్వు, ఇస్తే నేను చెప్తాను అన్నట్టు. నేను చెప్పాను సో అండ్ సో ఇట్లా సార్, ఇక్కడ నేను ఫ్యాక్టరీ పెట్టాను, ఇక్కడ నడిపించాను, ఇవంతా మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేశాను, సో అండ్ సో ట్రాన్స్పోర్ట్లో నేను పంపించాను ఇదని చెప్పిన తర్వాత అప్పుడు ఆయన వచ్చేటప్పుడే కొన్ని పేపర్లు పట్టుకొని వచ్చాడు అన్నట్టు. ఏది లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఉన్న పేపర్ పట్టుకొని వచ్చి అవన్నీ కంపేర్ చేసుకొని నా ఫొటోస్ అవన్నీ చూసుకుంటే అప్పటికి నేను మీసాలు ఇవన్నీ తీసేసి క్రాఫ్ అంతా చేంజ్ అయ్యి ఉన్నాయంట. అప్పుడు నిర్ధారణ చేసుకొని అప్పుడు మేడంతో మాట్లాడి, మేడం ఏ సైట్ ఎక్కువ మదే ఏ my confirmation కర్రా my బుల్కి అని మేడంకు ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడు. ఇమ్మీడియట్లీ అతను తీసుకొని రమ్మని చెప్పి అని అన్నారు. ఆ వెహికల్ నుంచే నన్ను అక్కడి నుంచి మేడం ఎప్పుడైతే చెప్పిందో తీసుకురమ్మని, సౌమ్య మిశ్రా గారు అప్పుడు ఎస్పీ గారు ఉన్నారు ఆయన, మేడం ఎప్పుడైతే వెహికల్లో నన్ను కూర్చోబెట్టుకొని మాట్లాడి అంత కన్ ఆయన కన్ అంటే కన్ఫర్మ్ అయిన తర్వాత మేడంకు చెప్తే మేడము సరే వెంటనే నన్ను పికప్ చేసుకొని తీసుకురమ్మని చెప్పారు.
ఇంకా ఎప్పుడైతే తీసుకురమ్మని చెప్పి మేడం చెప్పిందో అలర్ట్ చేశాడు అందరినీ, అందరూ వెహికల్స్ ఎక్కడ మొదలు పెట్టారో అప్పుడు నాకు అప్పుడు రిలాక్స్ అనిపించింది అన్నట్టు. ఈ క్షణంలో నా ప్రాణం పోయేది ఆగిపోయింది.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
Please subscribe
iDreams. iDreams.
For more videos,
Subscribe
iDream. Please subscribe for more videos.
iDream.
iDream.
For more videos,
Subscribe iDream. Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe
iDream.
iDream ఛానల్ని
subscribe చేయండి. Do watch iDream.